హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో వైయస్సార్ పెన్షన్ కానుక కొత్త పెన్షన్ గురించి చెప్పుకుందాము. ఆల్రెడీ మనం గత వీడియోలోనే చెప్పుకున్నాము, పెన్షన్స్ అందరూ రాలేదని ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే వస్తుందని చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించిన విషయాలు అయితే మనం ఈ వీడియోలో మరికొన్ని చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏ విషయానైనా మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఈ కొత్త పెన్షన్ సంబంధించి మనకి ఇప్పుడు ప్రెసెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో సండే అయినా క్రిస్మస్ మండే అయినా సరే వెరిఫికేషన్ జరుగుతూనే ఉంది. అదేవిధంగా మనకి ఇప్పుడు మంగళవారం నాడు కూడా చూసుకుంటే, అంటే మనకి 26వ తారీఖును కూడా చూసుకుంటే మరికొన్ని పేర్లు అయితే యాడ్ అవ్వడం జరిగింది. మనం ఇదివరకు వీడియోలోనే చెప్పుకున్నాము. అడ్రస్ ప్రూఫ్ కోసమని voter ID, passport, driving licence, gas connection bill ఏదో ఒకటి అది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కరెంట్ మీటర్ నంబర్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సొంత ఇంట్లో ఉంటున్నారా, రెంట్ ఇంట్లో ఉంటున్నారా అని చెప్పేసి. అదేవిధంగా టౌన్లో అయితే అసెస్మెంట్ నెంబర్ కూడా ఇంటికి సంబంధించి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది కదా. సో ఈ డేటా అంతా కూడా మనం అప్లోడ్ చేయాలి అని చెప్పేసి మళ్ళీ మనకి ఏవైతే డేటా అంతా కూడా మనకి ఇవ్వడం జరిగింది కదా. ఇంతకుముందు పెన్షన్ అప్లై చేసేటప్పుడు ఈ ప్రాసెస్ ఉండేది కాదు. అది ఈ ప్రాసెస్ రాకముందు అప్లై చేసిన వాటిని కూడా వెనక్కి ఇవ్వడం జరిగింది. వాటికి కూడా డేటా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజెంట్ అప్లై చేస్తున్న వాటి కూడా ఈ డేటా అంతా అప్లై ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో వీటికి సంబంధించి ఆ డేటా అప్లోడ్ చేయాలి కాబట్టి డేటా అప్లోడ్ చేసిన తర్వాత అప్లోడ్ అయిన వాటిని అన్నిటి కూడా మనకి ప్రతిరోజు డే బై డే మనకి ఇస్తారని చెప్పి మనకి ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అదే మనం గత వీడియోలో చెప్పుకున్నాం. మనకు ఇప్పుడు కొత్త పేర్లు అయితే యాడ్ అవుతూ ఉన్నాయి. అంటే మనకి లబ్ధిదారుల వెరిఫికేషన్ అంటే ఈ వెరిఫికేషన్ యాప్లో పేర్లు వస్తూ ఉన్నాయి. ఆ పేర్లు వస్తున్న వాటికి సంబంధించి ఆటోమేటిక్గా ఈకేవైసీ కూడా వైయస్సార్ పెన్షన్ కానుకకి సంబంధించి యాప్లో కూడా యాడ్ అవుతూ ఉన్నాయి. సో ఇంతకుముందు వెల్ఫేర్ వారి లాగిన్లోనే ఎనేబుల్ అయ్యి సంబంధించినటువంటి వాలంటీర్స్ లాగిన్లో కూడా, అంటే ఈ పెన్షనర్ ఏ వాలంటీర్కి సంబంధించిన వారో వాళ్ళ లాగిన్లో కూడా వైయస్సార్ పెన్షన్ కానుక యాప్లో ఈకేవైసీకి ఓపెన్ అవుతున్నాయి. సో వాళ్ళు అక్కడ చేస్తారు. అదేవిధంగా ఈ వెరిఫికేషన్ యాప్లోకి ఏవైతే పేర్లు వచ్చాయో రోజు యాడ్ అవుతూ ఉన్నాయో వాళ్ళకు కూడా మండల లెవెల్ అధికారులు అయితే వాళ్ళు కూడా వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. పేర్లు యాడ్ అవుతూ ఉన్నాయి, పెన్షన్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇది మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను నేను మీకు తెలియజేస్తున్నాను. కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు ఈకేవైసీ ఎట్లా చేస్తారు. ఇంతకుముందులానే బయోమెట్రిక్ వేయచ్చు, ఐరిష్తో వేయచ్చు, అదేవిధంగా ఫేస్. సో ఏదో రకంగా మీ యొక్క అథెంటికేషన్ అనేది ఈకేవైసీ అవ్వచ్చు, ఐరిష్ అవ్వచ్చు, బయోమెట్రిక్ అవ్వచ్చు, మొత్తం మీద అథెంటికేషన్ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళ పేర్లు మాత్రం ఈకేవైసీ కూడా రావడం జరిగింది. మీకు మరలా చెప్తున్నాను, ఇదంతా కూడా వ్యాలిడేషన్ పర్పస్ ఇచ్చారు అని చెప్తున్నారు. అంటే మనకి వెరిఫికేషన్ అయిన తర్వాత జనరల్గా డబ్బులు ఇచ్చే ముందు ఈకేవైసీకి రావాలి. మరి ఆల్రెడీ మనకి వెరిఫికేషన్ అవ్వకపోయినా సరే ఆల్రెడీ వెరిఫికేషన్కి వచ్చినటువంటి పేర్లే ఈకేవైసీ కూడా ఇచ్చేసారు. కాబట్టి ఇక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది, ఈకేవైసీ జరుగుతుంది. డబ్బులు ఇచ్చే ముందు కూడా మరలా ఈకేవైసీకి ఇస్తారా అనేది చిన్న డౌట్. ఇవ్వకపోవచ్చు నాకు తెలిసి. ఒకవేళ ఇచ్చినా సరే ఇన్ఫర్మేషన్ రాగానే నేను మళ్ళీ మీకైతే తెలియజేస్తూ ఉంటాను. సో ప్రతిరోజు పేర్లు అయితే యాడ్ అవుతున్నాయి, ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశము. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు.